నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో అండి namburu లో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. ఇదైతే మనకి bank auction లో సేల్కి వచ్చిందండి. చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి అంబేద్కర్ సెంటర్ అండి, అంటే గవర్నమెంట్ హై స్కూల్ పక్కనే వస్తుంది ఇది, namburu లో అండి. ఇక్కడ మొత్తం వచ్చేసి ఆరు వందల అరవై తొమ్మిది గజాలు అయితే ఉందండి ల్యాండ్. నార్త్ ఫేసింగ్ వస్తుంది, రోడ్డు వస్తుంది, నార్త్ ఫేస్ రోడ్డు వస్తుందండి. గుంటూరు విజయవాడ వెళ్ళే హైవేకి జస్ట్ ఒక టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో వస్తుందండి. మీరు ల్యాండ్ అయితే చూడొచ్చు, ఈ గోడ కట్టేసి ఉందండి. సో అందులో ల్యాండ్ ఉందండి, ఆరు వందల అరవై తొమ్మిది గజాలు. గుంటూరు విజయవాడ హైవేకి జస్ట్ ఒక టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో వస్తుంది. అయితే మనకి bank auction అయితే సేల్కి వచ్చిందండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే అండి, ఇక్కడ గజం వచ్చేసి పద్నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు అండి. ఒక గజం వచ్చేసి పద్నాలుగు వేల తొమ్మిది వందలు. మీరు ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ విజిటింగ్ అన్నీ కూడా చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.